అంబాజీపేట మండలం వాకలగరువు గ్రామంలో అగ్ని ప్రమాదం. రెండు ఇళ్లు అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమయ్యాయి. నాలుగు కుటుంబాలు వారు నిరాశ్రులయ్యారు. విషయం తెలుసుకుని పిగన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలను పరామర్శించారు.
ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని బాధిత కుటుంబాలకు ఎమ్మెల్యే భరోసా కల్పించారు. తక్షణ సాయంగా బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. సర్పంచ్ మద్దంశెట్టి దొరబాబు, ఎంపీటీసీ వాకపల్లి దొరబాబు భోజనం వసతులు ఏర్పాటు చేశారు.
అది మొత్తం అయిపోయింది డ్యామేజ్.
బాధిత కుటుంబాలకు తమవంతు సాయంగా జనసేన నాయకులు మైపాల తాతాజీ, బియ్యం కొర్లపాటి గోపి నగదు అందజేశారు.
ఇంకోనయ్యా.
ఇంటికి కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఎలక్ట్రికల్ జీవో ఉంది సార్. ఎలక్ట్రికల్ వలన ఫైర్ అవుతే ఇన్సూరెన్స్ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. అది ఇంప్లిమెంట్ ఏం చేయట్లేదు.
ఒకటి ఉంది సార్, ఓ ఫ్యామిలీ ఉంది సార్. పెట్టాను సార్.
పెట్టామండి. సరే, త్వరగా వచ్చేటట్లు చేస్తాను. గవర్నమెంట్ నుంచి మీకు మరలా ఇల్లు నిర్మించుకోవటానికి త్వరగా అయ్యేటట్లు చేస్తాను. ఓకేనా?
వస్తుంది.
టీసీ కలిపితే సర్టిఫికేట్ తీసుకుంది, నో ప్రాబ్లం.
సర్టిఫికేట్
అంటే నిన్నే కాలేజీలో జాయిన్ చేయడానికి క్యాష్లో చేయించుకుని వచ్చాను సార్.
పోలీస్ సర్టిఫికేట్ తీసుకో. లేదు,
మళ్ళీ ఇస్తాను నీకు హెచ్ఎం గారితో మాట్లాడు.
పోలీస్ స్టేషన్ కూడా చెప్తాను, ఇమీడియట్ సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని బేస్ చేసుకుని హెచ్ఎం. ఓకేనా?